తెలుగువారి number one choice Telugu matrimony.
Karthika మాసంలో శివనామ స్మరణ చేసుకుంటూ వనభోజనాలు ఏర్పాటు చేసుకోవడం ఆనవాయితీ. అంతా ఒక చోటు చేరి సరదాగా గడుపుతూ ఉంటారు. కానీ రాను రాను అందులోనూ మార్పులు వస్తున్నాయి. గోదావరి జిల్లాల్లో వనభోజనాలు కాస్త కుల భోజనాలుగా మారిపోతున్నాయి.
కార్తీక మాసం అంటే వనభోజనాలు గుర్తుకొస్తాయి. స్నేహితులు, తెలిసినవారు, ఇరుగు పొరుగు ఇలా అంతా ఒక మాట అనుకుని ఎక్కడో ఒకచోట వనభోజనాలు ఏర్పాటు చేసుకునేవారు. చిన్నా పెద్ద అందరూ ఒకరోజు సరదాగా గడిపేవారు. ఇప్పటికీ ఆ సంస్కృతి కొనసాగుతోంది. అయితే తూర్పుగోదావరి జిల్లాతో పాటు కొన్ని చోట్ల వనభోజనాలకు కులాల కలరింగ్ తగిలించేస్తున్నారు. గతానికి భిన్నంగా కుల సమావేశాలు పెట్టుకుంటున్నారు. కేవలం తమ సామాజిక వర్గం వారితో మాత్రమే కార్తీక మాసం విందు ఆరగిస్తున్నారు. మరో విశేషం ఏంటంటే దీనికి పొలిటికల్ ఫ్లేవర్ కూడా తోడైంది. అన్ని పార్టీల నేతలు ఇదే చేస్తున్నారు. కేవలం తమ సామాజిక వర్గానికి సంబంధించిన వనభోజనాలకు మాత్రమే హాజరవుతున్నారు. దీనికి ఏ పార్టీ మినహాయింపు కాదు. ఎవరు ఏ పార్టీలో ఉన్నా కులం బలంగా ఉండాలని కొత్త లెక్కలు చెబుతున్నారు. అలా ఉంటేనే మనం మరింత బలపడతామని ప్రజాప్రతినిధులు ఉపన్యాసాలు ఇస్తున్నారు. గతంలో అందరూ కలిసి కార్తీక వన సమారాధనలు నిర్వహించేవారు. కానీ ఇప్పుడు దాన్ని పూర్తిగా పక్కన పెట్టేశారు. కులానికి వెయిట్ ఇచ్చి దాని ఆధారంగానే కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కాపు, శెట్టిబలిజ, రెడ్డి, ఆర్యవైశ్య, కమ్మ ఇలా కులాల వారీగా విడిపోయి ట్రిప్పులు వేస్తున్నారు. గతంలో పల్లెల్లో ఊరంతా కలిపి ఒకరోజు వన సమారాధన పెట్టుకునేవారు. ఇప్పుడు ఊళ్ళో ఎన్ని కులాలుంటే అన్ని కులభోజనాలు జరుగుతున్నాయి. ఏ కులం నాయకులను ఆ కులం వాళ్ళు పిలుచుకుంటున్నారు. ప్రత్యర్థి పార్టీలలో ఉండే ఒకే కులం వాళ్ళు వేదికలు పంచుకుంటున్నారు. మనం మనం బరంపురం అంటూ తమ కులం వాళ్లను మాత్రమే కలుపుకుంటున్నారు. చూశారుగా, మొత్తానికి కార్తీక వన సమారాధన కాస్త కుల సమారాధనగా మారిపోయింది. ఎవరి కులానికి వాళ్ళు ప్రయారిటీ ఇస్తూ ఇదే నయా ట్రెండ్ అంటున్నారు.